కావ్య అయితే సుభాష్ని ఇలా అడుగుతూ ఉంటుంది. మామయ్య, మీరు బాబుని బయటకు తీసుకెళ్ళడము, దాన్ని మీ బాబు అడ్డడము అన్నీ నేను విన్నాను, చూశాను. మీరు ఇప్పుడు నాకు నిజం చెప్పాల్సిందే, నిజం చెప్పి తీరాలి అనేది అంటూ ఉంటుంది. అప్పుడు చెప్పడానికి వీలు లేదు అని సుభాష్ అంటూ ఉంటాడు. ఆ మాటలకి మీరు చెప్పండి అని చెప్పి తల మీద ఒట్టు వేసుకుంటూ ఉంటుంది. ఆ మాటలకి సుభాష్ అయితే నేను ఒట్టు వేయలేనమ్మా, సో ఆల్రెడీ రాజ్ నాకు ఈ విషయం ఎవరికి చెప్పొద్దని ఒట్టు తీసుకున్నాడు. నేను ఆ ఒట్టుకు విలువ ఇవ్వాలా, నీకు ఇవ్వాలా అనేది అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి షాక్ అయిన కావ్య అయితే మీరు నిజం బయట పెట్టరా అని అంటే పెట్టలేనమ్మా అనేది అంటూ ఉంటాడు. ఇక సుభాష్ అయితే కావ్యని ఒక విషయం అడుగుతూ ఉంటాడు. కావ్య, నువ్వు నాకు ఒక విషయం చెప్పు, అందరూ ఆడవాళ్ళైతే నీ ప్లేస్లో ఉంటే ఇల్లు ఒగ్గిస్తే అందరూ ఆడవాళ్ళలాగా నువ్వు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోకుండా ఉన్నావంటే రాజును నమ్మావా? నువ్వు ఏ విధంగా రాజు విషయంలో ఆలోచిస్తున్నావు అని అంటే ఆ విషయం రాజు మీ బాబే తప్పు చేశాడని చెప్పినా నేను నమ్మను మాయ అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి నువ్వు నమ్మిందే నిజమని నమ్ము కావ్య, ఇంకెవరు ఏది చెప్పినా నువ్వు వినకు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకి అయితే మీరైతే నిజం చెప్పరా, మీరు నిజం బయట పెట్టరా అని అడుగుతూ ఉంటుంది కావ్య. ఆ మాటలకి నన్ను ఇంకేం ఇబ్బంది పెట్టకమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకి నీలాగా మీ అత్త కూడా ఆలోచిస్తే బాగుండు అని చెప్పి కావ్యతో ఆ మాటలన్నీ ఆడేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. కావ్య అయితే ఏంటి మామయ్య నిజం చెప్తున్నారు కాదా అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది.